సదాకాలం నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగింది. గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపచేసి ఉన్నావు. నిత్యము ఆశీర్వాద కారకుడుగా నున్నట్లు నీవు అతని నియమించి ఉన్నావు. నీ సన్నిధిని సంతోషంతో అతని ఉల్లసింపచేసి ఉన్నావు. ఏలయనగా రాజు నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాడు. సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొనును. నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనును. నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండం వలె అగుదురు. అందరు చెప్పండి, తన కోపం వలన యెహోవా వారిని నిర్మూలన చేయును, అగ్ని వారిని దహించును. భూమి మీద ఉండకుండా వారి గర్భఫలమును నీవు నాశనం చేయదు. నరులలో ఉండకుండా వారి సంతానమును నశింపచేసేదవు. వారు నీకు కీడు చేయవలెనని ఉద్దేశించిరి, దురుపాయము పన్నిరి, కానీ దానిని కొనసాగింపగా లేకపోయేది. నీవు వారిని వెనుకకు త్రిప్పివేసేదవు. నీ వింటి నారులను బిగించి వారిని ముఖం మీద కొట్టుదు. యెహోవా, నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము. మేము గానము చేయుచు నీ పరాక్రమమును కీర్తించెదము. అందరు చెప్దాం, యెహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము. మేము గానము చేయుచు నీ పరాక్రమమును కీర్తించెదము. దేవుడి మాటలు దీవించునుగాక. అవును, మంచిది. చిన్న పల్లవి పాడిన తర్వాత వాక్యం.
స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా.